హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం కీర్తనలు అరవై రెండు మొదటి వచనం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును, ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకుంటే ఏంటి, ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడు? నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది. సో ఒక్కొక్కసారి ఏంటంటే మన జీవితాల్లో మన చుట్టుపక్కల మనుషులు కావచ్చు, ఇంకా ఓకే ఎవరైనా కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు, మనకు నమ్ మన నమ్మకమైన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కొక్కసారి మనల్ని దూషిస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి నిందిస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి మనకు డబ్బులు పోవాలని ట్రై చేస్తుంటారు, ఒక్కొక్కసారి మనం అనారోగ్యం పాలవ్వాలని ట్రై చేస్తుంటారు, ఇంకొకసారి ఏమో మన పైన లేనిపోని అభాండాలన్నీ వేస్తుంటారు, ఇంకా అనేక మందికి మన పైన నెగిటివ్గా చెప్తుంటారు, వీళ్ళు ఇలాగ తప్పు చేశారు, ఇలాగ పాపం చేశారు, వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు ఇలాగా అలాగా అని ఇలాగ చెప్పడానికి మన పైన ట్రై చేస్తుండవచ్చు అప్పుడప్పుడు. అయితే ఆ సమయంలో మనం ఏం చేయాలి? వాళ్ళు చేసినట్టుగా మనం చేయకూడదు. అంటే ఇప్పుడు వాళ్ళు మన పైన గాసిప్ స్ప్రెడ్ చేశారని మనం వాళ్ళపైన లేనిపోని ఇంకొకరికి చెప్పడం, సో అలాగ చేయకుండా మనం దేవుని కీర్తనకారుని వలె మనం దేవుని నమ్ముకొని మౌనంగా ఉంటే ఏంటంటే ఆయన నుండి రక్షణ వస్తుంది. ఎందుకంటే ఆయనే మన ఆశ్రయము, ఆయనే మన రక్షణకర్త, ఆయనే మన కోట. సో అన్నీ ఆయనే కాబట్టి ఏదైనా ఆయన నుంచే వస్తుంది, ఆయనే సృష్టికర్త కాబట్టి మనం ఆయన యందు వేచి ఉంటే, ఆయన పైన వేచి ఉంటే ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయి. మనకు కావాల్సిన ఆరోగ్యం కావచ్చు, మనకు కావాల్సిన డబ్బులు కావచ్చు, మనకు కావాల్సినటువంటి ఆనందం కావచ్చు, లేకుంటే మనకు కావాల్సినటువంటి వివాహం కావచ్చు, ఏదైనా సరే అన్నీ ఆయన దయచేస్తాడు. సో మనం ఎప్పుడు కూడా అనవసరంగా మనుషులతో పోరాడే బదులు మనం ఆయనను నమ్ముకొని ఆయన యందు మౌనంగా వేచి ఉంటే ఏంటంటే ఆయన ఎటువంటి ఆశీర్వాదాన్ని అయితే ఇస్తున్నాడో అది మనం పరిపూర్ణంగా అనుభవించగలుగుతాం. సో ఇక్కడ ఏంటంటే ఒకవేళ మనం వీళ్ళలాగా మనం రిటర్న్ చేస్తే ఏంటి, వాళ్ళతో వాదిస్తూ, వాళ్ళతో కొట్లాడుతూ, వాళ్ళపైన లేనిపోని అభాండాలు వేసి దూషిస్తూ అలాగే ఉంటే ఏంటంటే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం పూర్తిగా అనుభవించలేం. సో అలాంటి సిచ్యువేషన్లో ఉండే బదులు ఆ కొంతకాలం ఓకే కొంచెం ఓర్పు ఓర్పుతో దేవుని యందు మౌనంగా ఉంటే ఏంటంటే ఆటోమేటిక్గా అన్ని దయచేస్తాడు. ఆయనే మన రక్షణకర్త, ఆయనే మన ఆశ్రయము, ఆయనే మన కోట, ఆయనే మన సృష్టికర్త. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం జస్ట్ మౌనంగా ఉంటే ఎవరెవరైతే మనల్ని ఏ నోటితో అయితే దూషించారో అదే నోటితో మనల్ని ఘనపరుస్తారు, యేసుప్రభు వారిని కూడా ఘనపరుస్తారు. సో మనం అంతవరకు కొంచెం ఓర్పుతో ఉంటే మిగిలినవన్నీ దేవుడు చూసుకుంటాడు. మనం దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పూర్తిగా మనం అనుభవించగలుగుతాము. మనం ఎప్పుడూ ఉన్నత స్థితిలో ఉంటాం. మన సంతతి కూడా, మన భవిష్యత్ తరాలు కూడా దేవుని యందు గొప్పగా నిలబడగలుగుతారు. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొర ఆలకించే దేవ, మా ప్రార్థన ఆలకించండి, మా మొర ఆలకించండి. మీరు ఇంతవరకు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మేము మిమ్మల్ని నమ్ముకొని మౌనంగా ఉండినట్లయితే మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా, మీరు మాకు ఎటువంటి ఆశీర్వాదాన్ని అయితే ఇస్తున్నారో అది మేము పూర్తిగా, సంపూర్ణంగా, పరిపూర్ణంగా అనుభవించగలుగుతామని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఎవరైనా మమ్మల్ని దూషిస్తూ ఉన్నా, నిందిస్తూ ఉన్నా, ఎవరైనా మా పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నా, మేము అటువంటివే వారిపైన చేయకుండా వారిని మీ ప్రేమతో ప్రేమించి మేము మీ యందు మౌనంగా వేచి ఉండుటకు మాకు సహాయం చేయండి. మీరే తోడుండి నడిపించండి, మీ కృపను విస్తరింపజేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus.